కార్తీక పురాణము 12వ అధ్యాయము. కార్తీక ద్వాదశి మహత్యము. వశిష్ఠ మహాముని జనకుని ఉద్దేశించి, ఓ రాజా, కార్తీక మాసము మాసములన్నిటిలోనూ గొప్పది. సోమవారము కంటే శని త్రయోదశి 100 రెట్లు ఫలితము కలది. శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి 1000 రెట్లు ఫలితము గలది. పౌర్ణమి కంటే శుక్లపాడ్యమి 1,00,000 గుణములు కలది. శుక్లపాడ్యమి కంటే చివరి ఏకాదశి కోటి రెట్లు గుణప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. అంతిమ ఏకాదశి నాడు ఉపవాసముండువాడు, గీతా వాద్యములచే జాగరణ చేయువాడు సమస్త పాపములు దూరమయ్యి పుణ్యపురుషుడవుతాడు, విష్ణులోకమును పొందుతాడు. కార్తీక మాసమునందు ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి పారాయణము చేయువాడు సాయుజ్యముక్తిని పొందుతాడు. అట్టివానికి సమస్త సంపదలు వృద్ధి పొందుతాయి. సూర్యగ్రహణము నాడు గంగా తీరమందు కోటి బ్రాహ్మణులకు చేసిన అన్నదానము కంటే ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణునకు చేసిన అన్నదానము గొప్ప ఫలితమునిచ్చును. 1000 గ్రహణములు, 10,000 వ్యతీపాత యోగములను, 1,00,000 అమావాస్యలు కలిసి ద్వాదశిలో 16వ వంతు కూడా చాలదు. పుణ్యమునిచ్చు తిథులు అనేకమైనవి ఉన్నను ద్వాదశి హరిప్రియముగాన వాటి అన్నిటికంటే ఫలప్రదమైనది. కార్తీక శుక్ల ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి హరి పాలసముద్రం నుండి నిద్రలేచును గాన ఆ ద్వాదశి హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నదానమాచరించువాడు భోగములు పొంది అంతమున హరి సన్నిధి పొందుతాడు. కార్తీక మాసములో ద్వాదశి నాడు పెరుగు అన్నము దానము చేసినవాడు సమస్త ధర్మ ఫలమును కంటే అధిక ఫలము పొందుతాడు. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చడి ఆవుకు బంగారపు కొమ్ములు చేయించి, కాళ్లకు వెండి డెక్కలు చేయించి పూజించి దూడతో కూడా దానమిచ్చువారు ఆ ఆవుకు ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గ నివాసము చేస్తారు. ఈ మాసమందు వస్త్రదానము చేసిన వారు పూర్వజన్మ పాపములను నశింపజేసుకుని వైకుంఠమునకు పోవును. ద్వాదశి అందుగాని, పౌర్ణమి అందుగాని, పాడ్యమునందుగాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చువానికి కోటి జన్మములలో చేయబడిన పాపములు నశించును. ద్వాదశి నాడు ఫలములు, యజ్ఞోపవీతము, తాంబూలము, దక్షిణము ఇచ్చువాడు పొందు ఫలము చెప్పలేనిది. పూర్వోక్త దానము చేసినవాడు 4 సముద్రముల మధ్యనున్న భూమినంతయు దానమిచ్చిన ఫలములు పొందుతాడు. సాలగ్రామ దాన మహిమ. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి ఉండేవాడు. అతను స్వల్పదానమైనా చెయ్యడు. తాను అనుభవించేవాడు కూడా కాదు. ఎవరికి ఉపకారము చేయక పరనింద చేస్తూ ఉండేవాడు. వేరే వారి ఆస్తులయందు అనురక్తి కలిగి ఉండేవాడు.
ఆయన ఒక బ్రాహ్మణునికి కొంత ధనము అప్పుగా ఇచ్చి దానిని రాబట్టుకొనుటకు ఆ బ్రాహ్మణుని వద్దకు వెళ్ళాడు. బ్రాహ్మణుడు గ్రామాంతరము వెళ్ళినట్లు తెలుసుకొని అచటకు వెళ్లి నా సొమ్ము నాకిమ్మని అడిగాడు. ఈ నెలాఖరున నీ సొమ్ము ఇవ్వగలనని ఆ బ్రాహ్మణుడు కోమటి వానితో అనగా ఆ కోమటి బ్రాహ్మణుని నానా విధములుగా దూషించి కాలితో తన్ని తన వద్దనున్న కత్తితో కొట్టగా బ్రాహ్మణుడు అక్కడికక్కడే మృతి చెందాడు. అది తెలుసుకున్న కోమటివాడు రాజభటులు శిక్షిస్తారనే భయంతో అచటి నుండి పారిపోయి కొంతకాలము తర్వాత మృతి చెందాడు. అతడు చేసిన పాపకార్యముల వలన యమభటులు అతనిని నరకలోకమునకు తీసుకుని పోయారు. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడు మరణానంతరము తండ్రి సంపాదించిన సంపదలతో మంచి పనులు చేస్తూ చెరువులు త్రవ్వించి సత్రములు కట్టించి యజ్ఞయాగాదులు దాన ధర్మములు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ధర్మవీరుడు హరిని పూజించు సమయములో నారదముని సమస్త లోకములు తిరుగుచూ అతని వద్దకు వచ్చాడు. ధర్మవీరుడు నారదమునిని తగు విధములుగా సత్కరించి, మీరు మా గృహమునకు వచ్చుటచే మా గృహము పావనమైనది. నేను ధన్యుడను అయితిని. నేను ఆచరించవలసిన పూజా విధానములు, దానములు, ధర్మము గల వాటి గురించి నాకు తెలుపగలరని ప్రార్థించెను. అంత నారదముని సూర్యుడు తులారాశి యందు ఉండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతిగాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామము దానము చేసిన వారికి జన్మాంతర కృతపాప నాశనము కలుగును. నీ తండ్రి మరణించి యమలోకములో బాధలు పడుచున్నాడు. అందుచేత నీవు సాలగ్రామ దానము చేసి అతనికి ముక్తిని కలిగించమని చెప్పగా ధర్మవీరుడు, మునీంద్ర, నేను భూదానము, గోదానము, తిలదానము, సువర్ణదానము మొదలగు దానములు చేసియున్నాను. వాటి వల్ల కానిది ఒక శిలాదానము వల్ల ముక్తి కలుగుతుందా? అది భోజ్యము కాదు, భక్షణము కాదు. కనుక నేను దానిని దానముగా ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పాడు. నారదముని అతనికి ఉపదేశము చేసి లాభం లేదని తలచి వెళ్ళిపోయాడు. కొంతకాలంనకు ధర్మవీరుడు మృతి చెంది మహాపురుషుని మాట వినని పాపమునకు నరకమునందు బాధలు పడి సింహముగా 3 సార్లు, కోతిగా 3 సార్లు, 5 సార్లు వృషభముగా జన్మించి 10 మార్లు స్త్రీగా జన్మించాడు. అన్నిసార్లు తొందరగా వైధవ్యము పొందాడు. తరువాత యాచకునకు కూతురుగా పుట్టి యుక్త వయస్సు రాగానే వివాహమాడగా అతను కూడా మృతి చెందాడు. ఈ విషయమును యాచకుడు తెలుసుకుని కూతురు చేత సాలగ్రామ దానము చేయించగా సర్వ పాపములు పోయి ఆమె భర్త తిరిగి బ్రతికి వచ్చెను. వారు చిరకాలము సుఖముగా ధన కనక వస్తు వాహనాలతో పిల్లలతో సుఖములు పొంది మరణానంతరము స్వర్గమును పొందినారు. నరకమునందు తండ్రి కూడా సాలగ్రామ దాన మహిమ చేత ముక్తిని పొందాడు. కనుక సాలగ్రామ దానము చేత హరి సంతోషించి సమస్త భోగములను కలుగజేసి స్వర్గప్రాప్తిని కలిగిస్తాడు. ఇందులో సందేహము లేదు. కోటి జన్మలలో చేసిన పాపములు కూడా ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు దానము చేసినా నశిస్తాయి. కానీ కార్తీక మాసమునందు సాలగ్రామ దానము చేత సమస్త పాపములు నశిస్తాయి. ద్వాదశోధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.